Hi friends, welcome to my channel. ఈరోజు రిపోర్ట్ వచ్చేసరికి వరల్డ్ ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్ అండి. సో మనకు అందరికీ తెలిసిందే, పొల్యూషన్ వల్ల చాలామంది ఎన్విరాన్మెంట్కి చాలా డ్యామేజ్ అవుతుంది. అందులో భాగంగా ఎయిర్ పొల్యూషన్ వల్ల ఎవరైతే ప్రపంచంలో నివసిస్తున్నారో సో వాళ్ళందరూ కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. దాన్ని బేస్ చేసుకుని మనకి వరల్డ్ ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్ అనేది ఒక సంస్థ ప్రిపేర్ చేస్తుందండి. ఈ రిపోర్ట్ అనేది ఐక్యూ ఎయిర్ అనే సంస్థ వాళ్ళు రిపోర్ట్ చేశారు, ప్రిపేర్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా నూట ఒకటి నగరాల్లో ఈ ఎయిర్ క్వాలిటీ మెజర్స్ అనేది మెజర్ చేసి సో మనకు ఒక రిపోర్ట్ అనేది ఆర్ ఇండెక్స్ అనేది రిపోర్ట్ ఎవ్రీ రిలీజ్ చేస్తుంటారు. So according to this report highest polluted city వచ్చేసరికి మనకి కాఠ్మాండు అని ఫస్ట్ ర్యాంక్ అని ప్లేస్ చేసింది. అదేవిధంగా సెకండ్ వచ్చేసరికి మన ఇండియాలోని న్యూఢిల్లీ సెకండ్ ప్లేస్లో నిలిచింది. థర్డ్ ర్యాంక్ వచ్చేసరికి థాయిలాండ్ చెందిన చియాంగ్ మీ. అదేవిధంగా ఫోర్త్ ర్యాంక్ వచ్చేసరికి వియత్నాంలోని హనాయ్ అనే ప్లేస్ అనేది మనకు వచ్చిందండి. ఫిఫ్త్ వచ్చేసరికి థాయిలాండ్లోని బ్యాంకాక్, అదేవిధంగా బంగ్లాదేశ్లోని ఢాకా అనేది ఫిఫ్త్ ర్యాంక్ అనేది వరల్డ్ ఎయిర్ క్వాలిటీ ప్రకారం మనకి ప్లేస్ చేసిందండి. సో ఈ రిపోర్ట్ ఏం చెప్తుందంటే due to poor quality of air people అనేది ఆస్తమా ప్రాబ్లమ్స్ కానీ, రెస్పిరేటరీ కానీ, ఐస్ ఐస్ అండ్ బ్రెయిన్ అనేది కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. అదేవిధంగా ఈఎన్టీ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారని చెప్పి మనకి ఈ రిపోర్ట్ ప్రకారం తెలుస్తుంది. అదేవిధంగా according to this report Nepal వాళ్ళకి లైఫ్ స్పాన్ అనేది ఫోర్ పాయింట్ వన్ పర్సెంట్ అనేది రెడ్యూస్ అయిందండి. సో ఎగ్జామ్కి చాలా ఇంపార్టెంట్ రిపోర్ట్ అండి. నచ్చితే లైక్ చేయండి. Thank you friends.